అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 8 ఈరోజు దేవుని వాగ్దానము: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. యిర్మీయా 31:3. ఈ లోక ప్రేమలన్నీ ఆర్థికపరమైన సంబంధాలతో ముడిపడి ఉన్నాయి. అనగా నీ ఉన్నత స్థితిని బట్టి, నీకున్న పేరు గొప్పతనాన్ని బట్టి, అంతస్తును బట్టి ప్రేమించే ప్రేమ. ఈ ప్రేమలన్నీ తాత్కాలికమైనవి. నీ నుండి వారి అవసరత తీరే వరకే ఈ ప్రేమలు నిలిచి ఉంటాయి. తరువాత కనుమరుగైపోతాయి. అయితే నిన్ను ప్రేమించే దేవుని ప్రేమ కనుమరుగయ్యేది కాదు, కానీ శాశ్వతమైనది. నీ స్థాయిని బట్టి, నీ స్థితిని బట్టి కాదు, కానీ ఆయన కృప బాహుళ్యాన్ని బట్టి నీవింకా పాపిగానే ఉండగా ప్రేమించిన ప్రేమ. ఈ ప్రేమ పరిస్థితులను బట్టి మారిపోదు, కానీ ఎల్లప్పుడూ నిత్యము నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. నీవు ప్రేమించే వారి నుండి తిరిగి ప్రేమను పొందుకోలేకపోతున్నానని బాధపడవద్దు. వారందరినీ మించిన దైవికమైన ప్రేమ, దేవుని ప్రేమ నీతో ఉన్నదని గుర్తించి ధైర్యంగా జీవించు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.